మహిమ రానందువల్ల మన ఇంటిని సాతానుడు ఏలుతున్నాడు. ఎవరు ఎలాగా? దేవుడు. యెహోవా నాకు కాపరి, నేను నీకు కాపరిగా ఉంటే నీకేం కొదువు లేకుండా నేను అన్ని చేస్తానంటున్నాడు. కానీ ఎవరు ఆ కాపరిని లక్ష్య పెట్టట్లా. చూడండి, ఒక క్రైస్తవుల్లో ఒక ఆలోచన, మేము చర్చికి వెళ్తున్నాగా, మేము బాప్తిసం తీసుకున్నాగా చాలు, ద్రాక్షరసం తీసుకుంటున్నాగా, ఇంకంతా అయిపోయినట్టే అన్నాడు. బాప్తీసం తీసుకున్న వాళ్ళు పరలోకం వెళ్తారా దేవునిలో క్రమంగా లేకపోతే? దేవుని యందు భయము భక్తి కలిగి మనం నడుచుకుంటున్నప్పుడు దేవుడు మనకి కాపరిగా ఉంటాడు. దేవుడు మనకి కాపరిగా ఉంటే మనం చేసే పనిని ఆశీర్వదిస్తాడు, మన బిడ్డల చదువులను ఆశీర్వదిస్తాడు, మనకి ఏది కావాలన్నా. చూడండి, నిర్గమకాండం అంటాడు, నీ దేవుడైన యెహోవాను నువ్వు సేవిస్తే నీ పానమును నీ ఆహారాన్ని నేను దీవిస్తానంటాడు. దేవుడు ఆశీర్వాదం లేకుండా పంటలు పండుతున్నాయా? దేవుడు ఆశీర్వాదం లేకుండా అది మనం తిని ఆరోగ్యంగా ఉండగలుగుతున్నామా? చూడండి, ఆరోగ్యం లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అన్నం తినకూడని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కేవలం దేవుడి యొక్క ఆశీర్వాదం.